Good morning everybody, I'm Doctor Ayodhya R K Psychiatrist Vijayawada. నమస్తే. చాలామంది మా పేషెంట్స్ యొక్క తల్లి తండ్రినో, అక్క లేకపోతే బావ లేకపోతే అన్నయ్య వదిన, వాళ్ళు ఎవరైతే తీసుకొస్తుంటారో కేర్ టేకర్స్గా, వాళ్ళు అడిగే ప్రశ్న అంటే వాళ్ళ అమ్మాయి పేషెంట్ అయితే లేకపోతే వాళ్ళ అబ్బాయి పేషెంట్ అయితే వీళ్ళకి పెళ్లి చేస్తే పిచ్చి కుదురుతుందా అనే ఒక మాట అడుగుతూ ఉంటారు. కానీ పెళ్ళి అనేది జీవితంలో ఒక ఫినామినా. అంటే అప్పటిదాకా ఒంటరిగా చక్కగా స్వాతంత్రంగా హ్యాపీగా బతికిన ఒక ఆడపిల్ల కానీ అబ్బాయి కానీ పెళ్లి చేశాక ఆ బంధంలో జీవితాంతం ఆ బంధంలో ఉండిపోతారు. ఇప్పుడు ఆడపిల్ల అయితే తన పుట్టిల్లు, తన తన తల్లిదండ్రులు, స్నేహితులు, తన సహోద్యోగులు, లేకపోతే ఆ స్నేహితురాళ్ళు, వీళ్ళందరినీ వదిలేసి తన పుట్టిన క్లైమేటు, కల్చరు అన్నీ వదిలేసి నూతన జీవితంలోకి, వేరే జీవితంలోకి, వేరే వాతావరణంలోకి, వేరే ఇంట్లోకి వెళ్ళిపోవటం ఇది ఎంతో స్ట్రెస్తో కూడుకున్న పనే ఆడపిల్లకైనా. మరి అబ్బాయికైనా అప్పటిదాకా ఫ్రీగా ఫ్రీ బర్డ్ లాగా తిరిగిన వ్యక్తి భార్య, బాధ్యత, జీవితంలో మరి అన్నీ షేర్ చేసుకోవటం, లేకపోతే అన్నీ చెప్పటం, లేకపోతే పిల్లలు పుడితే ఆ బంధాలు, బాధ్యతలు, ఇదంతా కూడా వాళ్ళకు కూడా వాళ్ళ వైపు చూసుకుంటే స్ట్రెస్తో కూడుకున్న పనే. మరి స్ట్రెస్తో కూడుకున్న పని అయితే మానసికంగా రోగి, మానసికంగా ఒకవేళ పిచ్చి అనేది ఉంటే అది ఎలా తగ్గిపోతుంది? ఇది తెలిసి తెలియక అడుగుతూ ఉంటారు చాలామంది. మామూలు మనుషులకే ఎంతో స్ట్రెస్ఫుల్గా ఉండే ఈ ఈ లైఫ్ టైం బాండేజ్ అనేది ఒక రకంగా డబుల్ ఎడ్జ్డ్ వెపన్, రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది. వచ్చే లైఫ్ పార్ట్నర్ మంచిగా సాత్వికురాలు, అద్భుతమైన ప్రేమ, అభిమానం ప్రకటించి ఒక భర్త అంటే కేర్తో సర్వీస్ చేసే వ్యక్తి వస్తే అతని జీవితం బాగుంటుంది, అతని స్ట్రెస్ తగ్గుతుంది. నిజంగా అతను మానసిక రోగి అయినా అతనికి వాడే మందుల మోతాదు కూడా తగ్గే అవకాశం ఉంది. అలాగే వచ్చే లైఫ్ పార్ట్నర్ గయ్యాలి కాకుండా, అన్ని వింత వింత కోరికలు కోరకుండా, ఇప్పుడు అని ఇందాక అమ్మాయి గురించి చెప్పుకున్నాం, అలాగే అబ్బాయి కూడా అతను మంచివాడై ఉండి, లేకపోతే తాగుబోతు కాకుండా, లేకపోతే తిరుగుబోతు కాకుండా, వ్యభిచారి కాకుండా, శాంతపరుడై భార్య యొక్క మనోభావాలను అర్థం చేసుకునే వ్యక్తిత్వం ఉండి, మరి అన్ని రకాలుగా మంచివాడైతే ఈ ఆడపిల్ల జీవితం కూడా హ్యాపీగా ఉంటుంది, బాగుంటుంది. ఒకవేళ ఆల్రెడీ పేషెంట్ అయినా తనకు కూడా మెడి మెడిసిన్ యొక్క మోతాదు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. సో వాళ్ళ వ్యక్తిత్వాలు బట్టి, వాళ్ళ మంచితనం బట్టి, వాళ్ళ బాండేజ్ బట్టి, వాళ్ళ కోఆపరేషన్ బట్టి, వాళ్ళ కంపాటిబిలిటీ బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ ఓన్లీ పెళ్లి చేస్తే ఏదో జబ్బు తగ్గిపోతుందనే అపోహ విడి విడనాడండి. అయితే చాలామంది తల్లిదండ్రులు చేసే తప్పు పని ఏంటంటే, వాళ్ళ అబ్బాయికో వాళ్ళ అమ్మాయికో మానసిక రుగ్మత ఉన్నప్పుడు, మానసిక వ్యాధి ఉన్నప్పుడు, మందులు వాడుతున్నప్పుడు అది కప్పెట్టి ఆ నిజాన్ని దాచిపెట్టి పెళ్లి చేసేస్తారు.
ఏమండి మా అబ్బాయికి ఇలా వాడుతున్నాం, మానసికంగా మీ దగ్గర మందులు వాడుతున్నాం, లేకపోతే మా అమ్మాయికి ఇలా వాడుతున్నామంటే మంచి సంబంధం ఎలా వస్తుందండి అని మమ్మల్నే క్వశ్చన్ వేస్తారు. అంటే ఇప్పుడు మీతో మీ దగ్గర వైద్యం చేయించుకుంటున్నాం, బాగానే ఉంది కదండి, ఇంకా చెప్పాల్సిన అవసరం ఏంటి? కానీ వాళ్ళకి కొన్నాళ్ల పాటు, కొన్ని మాసాలు, కొన్ని సంవత్సరాల పాటు మందులు వాడాల్సిన అవసరం ఉండి వాడుతూ ఉంటే అది చెప్పకుండా పెళ్లి చేస్తే ఆ పెళ్లి తర్వాత కూడా లైఫ్ పార్ట్నర్ ఎదురుగా, లేకపోతే అత్తమామలు ఎదురుగా ఆ అమ్మాయో లేకపోతే ఈ ఈ అల్లుడు గారో ఈ మందులు వాడుతూ ఉంటే లైఫ్ పార్ట్నర్ అపార్థం చేసుకుని ఎందుకు వాడుకున్నావు, ఏం మందులు ఇవి, మానసిక మందులా మత్తు మందులా అని వాళ్ళని ఇబ్బంది పెట్టడం, అపార్థం చేసుకోవటం, గొడవలు అవటం, సెటిల్మెంట్లు అవటం, ఇరు పెద్దలు గొడవలు ఆడుకోవటం, విడిపోవటం, డైవర్స్ దాకా వెళ్ళటం ఎన్నో చూస్తూ ఉన్నాం. మరి చెబితే ఆ మంచి సంబంధం రాదు, అర్థం చేసుకోరంటారు. చెప్పకపోతేనేమో ఇన్ని ఉపద్రవాలు ఉన్నాయంటారు. ఇంకా పెళ్ళే చేయకూడదా అంటే చెయ్యాలి, పెళ్ళి చెయ్యొచ్చు. చక్కటి మంచి వైద్య చికిత్స వాళ్ళు నార్మల్ అయ్యాక వాళ్ళకి మందులు వాడుకుంటూ, డాక్టర్ యొక్క అడ్వైస్ సలహాల ప్రకారం వాడుకుంటూ, ఇప్పుడు మనకు శారీరకమైన అంగవైకల్యం ఉందనుకోండి, ఒక కాలో చెయ్యో కుంటి అనుకోండి, దాన్ని దాయగలమా? పెళ్లి చూపులప్పుడు చెప్తాము, చూస్తారు, దానికి తగ్గ సంబంధం తెచ్చుకుంటాం. అలాగే మానసిక వైద్యంలో కూడా మనకున్న లోపాన్ని చెప్పి దాన్ని యాక్సెప్ట్ చేసే యాక్సెప్టెన్స్, ఒప్పుకుని పెళ్లి చేసుకుంటే ఆ జీవితం సుఖాంతం అవుతుంది. నిజాన్ని దాపెట్టి పెళ్లి చేస్తే ఆ జీవితం, కొన్ని జీవితాలు దుఃఖాంతం అవుతున్నాయి. అది మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే అంటారు, సార్ మరి లోపాన్ని చెప్తే మాకు పెద్ద సంబంధాలు రావుగా. అరే ఇప్పుడు మన మనలో ఒక లోపం ఉంది, మనం ఏదో మెడిసిన్ వాడుతున్నాం, ఒక జబ్బు ఉంది, దానికి తగ్గట్లు ఒక యోగ్యుడైన, ఇప్పుడు మీ అమ్మాయికే చేస్తున్నారు, మీ అమ్మాయికి మందులు వాడుతున్నారు, ఒక యోగ్యుడైన అబ్బాయి కొంచెం ఆస్తిపాస్తుల్లో కొంచెం తక్కువగా ఉండి అతనికి మనం మంచి జీవితాన్ని ఇస్తాము, లేకపోతే అతనికి ఒక వ్యాపారం పెట్టిస్తాము, లేకపోతే ఒక పొలమో సైటో లేకపోతే ఒక ఇల్లు ఇస్తాము, అతనికి ఒక జీవిత ఆధారాన్ని కల్పిస్తాము. ఆ గ్రాటిట్యూడ్, కృతజ్ఞతతో మనం విషయాన్ని చెప్పి మా అమ్మాయి కొంత మందులు వాడాల్సిన అవసరం ఉందని చెప్పి చేస్తే మంచిగా యాక్సెప్టెన్స్తో వచ్చే సంబంధాలు కలకాలం నిలబడతాయి. మనం అబద్ధాన్ని చెప్పటమో లేకపోతే నిజాన్ని కప్పిపెట్టి చెప్పటమో చేస్తే ఆ సంబంధాల్లో ఇబ్బందులు అనేకం చూస్తున్నాం, అనేకం ఎదుర్కొంటున్నాం. ఆ ఇరు పక్షాల కుటుంబాలు మానసికమైన వ్యధతో నలిగిపోవటం కూడా చూస్తున్నాం. కాబట్టి ఈ తప్పు చెయ్యొద్దు. మానసిక రోగి మంచి వైద్యం తర్వాత పెళ్ళికి అర్హులే, కానీ కొన్ని ఇలాంటి నియమ నిబంధనలు జాగ్రత్తలు పాటిస్తే వాళ్ళ జీవితాన్ని మీరు తల్లిదండ్రులుగా సుఖమయం చేసిన వాళ్ళు అవుతారు. Thank you. నమస్తే.